ఎట్టకేలకు టీడీపీ జనసేన ఫస్ట్ జాబితా అభ్యర్థుల లిస్టు విడుదల కాబోతోంది. ఇది అతి త్వరలోనే, అతి కొద్ది రోజుల్లోనే పూర్తి స్థాయిలో, అంటే పూర్తి స్థాయిలో అంటే నూట డెబ్బై ఐదు స్థానాలకి ప్రకటించట్లేదు, కానీ దాదాపుగా ఒక అరవై స్థానాలకు సంబంధించి ముందు అభ్యర్థుల లిస్టు విడుదల చేయడానికి సిద్ధమవుతుందంట తెలుగుదేశం పార్టీ. అయితే ఇందులో జనసేనకు కేటాయించే సీట్ల లిస్టు కూడా ఉండబోతుందనేది ప్రధానంగా ఇందులో ఇటు ఉత్తరాంధ్రలో విశాఖపట్నం దగ్గర నుంచి గోదావరి జిల్లాలో కొన్ని స్థానాలు, ఉత్తరాంధ్రలో ప్రధానంగా, అలాగే రాయలసీమలో కొన్ని కొన్ని స్థానాలు, ఒకంటే మూడు ప్రాంతాలకు సంబంధించి, అలాగే కోస్తాలో కూడా కొన్ని కొన్ని అంటే సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉంటాయో సమస్యాత్మక నియోజకవర్గాలు వాటిని పెండింగ్లో పెట్టి మిగిలిన వాటిలో లిస్టు విడుదల చేయాలి అని సిద్ధమవుతుందంటే అందులో నెల్లూరు కూడా ఉంది అనేది దాదాపుగా ఒక అరవై స్థానాలకు సంబంధించి అందులో ఎన్ని Janasena కేటాయిస్తారు అనేది. అలాగే భారతీయ జనతా పార్టీ విషయంలో ఇంకా ఎటు తేలలేదు కాబట్టి ఈ మొదటి విడత కాకుండా నెక్స్ట్ విడతలో ఒకవేళ బీజేపీతో పొత్తు కనుక ఓకే అయితే, అలయన్స్ కంప్లీట్ అయితే అప్పుడు బీజేపీకి కూడా అక్కడ సీట్లు కేటాయించే ఆలోచన. ఎన్నాళ్ళ నుంచో ఈగర్లీ వెయిటింగ్ అనమాట అందరూ కూడా ఈ కూటమి అభ్యర్థుల జాబితా అఫీషియల్గా ఎలా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది. ఆల్రెడీ రెండైతే ప్రకటించేసుకున్నారు కదా, అరకు మండపేట, ఈయన కూడా ప్రకటించేసుకున్నారు రాజోలు రాజానగరం. ఇక మిగిలిన సీట్ల విషయంలో ఆ కొత్త లిస్టు మరికొద్ది గంటల్లోనే విడుదల కాబోతుందని టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో సైతం ఒక ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. మరి ఎప్పుడు వస్తుందో చూద్దాం.